తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రజా ప్రభుత్వాన్ని చూసి కొందరు కళ్లలో నిప్పులు పోసుకుంటున్నారని మంత్రి సీతక్క మాస్ డైలాగులతో రెచ్చిపోయారు. పేదలకు మంచి చేయాలన్న సంకల్పంతోనే భూభారతిని తీసుకువచ్చామని, కానీ దీనిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు కడుపు నొప్పితో బాధపడుతున్నారని చెప్పారు. ఏదేమైనా పేదలకు మేలు చేసేందుకు తాము ఎప్పుడూ ముందే ఉంటాము అన్నారు. ఈ విషయంలో వెనక్కి తగ్గేదే లేదన్నారు. తాజాగా రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న భూభారతి ప్రాజెక్టును ములుగు జిల్లాలోని వెంకటాపురంలో ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసులరెడ్డి, సీతక్క, కొండా సురేఖ పాల్గొన్నారు. సీతక్క మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల పొట్టకొట్టిందని, వారికి పట్టాల బదులు నష్టాలు మిగిల్చిందని ఆరోపించారు. కేసీఆర్ హయాంలో అధికారులను మచ్చిక చేసుకుని బీఆర్ఎస్ నాయకులు భూములు కాజేశారని విమర్శలు గుప్పించారు. దీని నుంచి రైతులను కాపాడేందుకు, వారికి అండగా నిలిచేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూభారతి తీసుకొచ్చిందని సీతక్క చెప్పారు. అయితే దీనిని కూడా ఓర్వలేక కొందరు కళ్లలో నిప్పులు పోసుకుంటున్నారని దుయ్యబట్టారు. మహిళలకు ఇవ్వాల్సిన మూడు వేల కోట్ల రూపాయల రాయితీ వడ్డీని కేసీఆర్ ఎగ్గొట్టారని అన్నారు. తమది పెట్టే ప్రభుత్వమేనని, దోచుకునే ప్రభుత్వం కాదని తెలిపారు. ధరణి పోర్టల్ పెట్టి రైతుల్లో నోట్లో మట్టి కొట్టారని కొండా సురేఖ మాజీ సీఎం కేసీఆర్పై నిప్పులు చెరిగారు. కేసీఆర్ రైతుల గురించి తప్ప మిగిలిన వాటిని బాగానే పట్టించుకుంటున్నారని సురేఖ ఎద్దేవా చేశారు. ఎకరాలకు ఎకరాల రైతుల భూములు లాక్కున్న ఘనత కేసీఆర్ కుటుంబానిదేనని పేర్కొన్నారు. గతంలో రైతులు కోల్పోయిన భూములను తిరిగి వారికి అందించేందుకు భూభారతిని తీసుకువచ్చామని సురేఖ చెప్పారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు భూభారతిని తీసుకొచ్చామని మంత్రి అన్నారు. భూభారతి చట్టంలో గతంలో ఉన్న తొమ్మిది లక్షల యాభై వేల అప్లికేషన్ల సమస్యలను పరిష్కరించే విధంగా మార్పులు చేసినట్టు తెలిపారు. దోచుకున్న వారి నుంచి కక్కిస్తామని బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి వ్యాఖ్యానించారు.